ఓం అస్మద్గురుభ్యో నమః. ఈ రోజు పదకొండవ పాసురము ఆరవ గోపిక లేపుతున్నారు. ఈ రోజు గోపిక చాలా అందగత్తెట. కృష్ణుడు ఎంత అందంగా ఉంటాడో అంత అందంగా ఉంటదట. ఆస్తి కూడా చాలా బాగుందంటే ఈ రోజు గోపికకి. వాళ్ళకి ఆస్తి అంటే ఏంటి? గోసంపదే. వాళ్ళకి సంపద గోసంపద. వాళ్ళ పొద్దులేస్తే పాడి పంటే వాళ్ళకి ఆ రేపల్లి వాడలో. అయితే చాలా గోవులు ఉన్నాయంటే వాళ్ళకి. ఆ గోవులు ఎలా ఉంటాయి? దూడల్ని కన్నా కూడా ఎంతో యవ్వనంగా బలిష్టంగా ఉంటాయంట. అలా ఎందుకుంటాయి? వాళ్ళు బాగా మంచిగా మేపుతారు, మంచిగా చూసుకుంటారు కాబట్టి ఆ గేదెలు అలా ఉంటాయంట. అయితే వాళ్ళు పెరుగు పాలు వెన్న ఏమి అమ్మరట, మొత్తం కృష్ణుడి కోసమే ఉంచుతారట. వాళ్ళు చేసేదే కృష్ణుడి కోసం అంట. ఆ వెన్నపూస చేసేది అవన్నీ చేసేది కూడా కృష్ణుడి కోసమేనట. అందువల్ల అలాంటి గొప్పనైన కుటుంబంలో పుట్టిన ఓ బంగారు తీగ లెగిసి రావమ్మా అని పిలిచారు. తనేమి మాట్లాడలేదు లోపల నుంచి. మాట్లాడపోతే అప్పుడు చెప్తున్నారు, నీకులాగానే అందంగా ఉండే కృష్ణుడి కోసం, అతని కోసం మేము నీలమేఘ శ్యామ అని కృష్ణుడు నామాలు పాడుకుంటూ వెళ్తున్నామమ్మా, నువ్వు కూడా వచ్చి మా గోష్ఠిలో కలవమ్మా అని చెప్పి పిలిచారు. అప్పుడు వచ్చి ఆమె గోష్ఠిలో కలిసింది. మన గోదా గోష్ఠి ముందు జరుగుతూ ఉంటారు నెక్స్ట్ గోపికి లేపడానికి. తర్వాత ఈ రోజు నామం నీలమేఘ శ్యామ, నీలమేఘ శ్యామ అనే నామాన్ని మళ్ళీ రేపు పాసురంలో మనకి నామం ఇచ్చిందాక మనం మననం చేసుకుందాము. ఏ పని చేస్తున్నా ఎట్లా ఉన్నా మననం చేసుకుందాము. ఈ రోజు ఆళ్వారు పూదత్తై ఆళ్వారు. జై శ్రీమన్.